Hi guys, welcome back to one more vlog. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నా అండ్ చాలాసార్లు ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా పెట్టా. ఏంటంటే మేము వినాయక చవితి చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. సో ఈరోజు మీకోసం అనేసి ఈ వ్లాగ్ అంటే కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా అనేసి మీతో పాటు షేర్ చేసుకుందాం అనుకున్నా. సో డెకరేషన్ ఎట్లా చేశాను మొత్తం ఆల్రెడీ లాస్ట్ టైమే చెప్పా, డెకరేషన్ మొత్తం నేనే అనేసి. సో మొత్తం చూపిస్తా. అండ్ ఇన్ కేస్ మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే, నా వీడియో చూస్తున్నట్టయితే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కానీ క్లిక్ చేసినట్టయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కానీ అది ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది అన్నమాట. సో ఫస్ట్ మా వినాయకుడిని ఎలా ఉన్నాడు ఏంటనేది మీకు చూపిస్తా. సో తనే అన్నమాట మా వినాయకుడు. ఈరోజు మా ఇంట్లో మేము పెడతా ఉండేది, అంటే ప్రతి ఇయర్ పెడతాం మేము వినాయకుడిని ఇంట్లో. సో ఈ ఇయర్ వచ్చేసి తను నార్మల్గా లాస్ట్ 2-3 టైమ్స్ అస్సలు సెట్ అవ్వలే, ఎందుకంటే ఆ రోజే ఫెస్టివల్ రోజే పోయి తీసుకోవడం వల్ల మాకు అస్సలు సెట్ అవ్వలేదన్నమాట. చాలా షాప్స్ చూసాం, బట్ ఈసారి మాత్రం ఒకరోజు ముందే వెళ్ళి ఫస్ట్ వెళ్ళిన షాప్లోనే ఫస్ట్ అట్రాక్షన్ అన్నమాట. కిషోర్కి మెయిన్గా బాగా నచ్చింది. నేను వేరే చూస్తా అంటే కూడా లేదు ఇదే బాగుంది అనేసి అన్నాడు. సో అందుకనేసి వేరే సెకండ్ ఆప్షన్కి పోకుండా తననే తీసుకొచ్చేసాం అన్నమాట. సో ఇప్పుడు డెకరేషన్ ప్లేస్ మొత్తం అంటే నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి. సో మొత్తం ఎట్లా ఉంటుంది అనేసి నేను మీతో చూపిస్తాను.
సో ఇప్పుడు ఫస్ట్ మెయిన్ టాస్క్ ఏంటంటే ఈ ఏరియా మొత్తం క్లీన్ చేయాలి. లాస్ట్ టైం అంటే నిన్న ఫ్రైడే కాబట్టి మా అమ్మ పూజ చేసినారు. ఇంకా ఈరోజు నా రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఫస్ట్ ఈ ఏరియా క్లీన్.
అంటే ప్రతిసారి పండక్కి ఎస్పెషల్లీ వినాయక చవితికి చాలా వంటలు చేస్తుంది మా అమ్మ. బట్ ఈసారి ఏంటంటే ఇంట్లో ఇద్దరికి లైక్ మా అమ్మ మా నాన్నకి ఇద్దరికి కొంచెం హెల్త్ అప్సెట్ ఉండడం వల్ల అప్పటికి రాత్రే వీలైనంత వరకు కజ్జికాయలు అవన్నీ చేసేసారు. మళ్ళీ పొద్దున్న లేవగానే ఇంకా కొన్ని చేస్తా అన్నారన్నమాట. అదే వెనకాల బ్యాక్గ్రౌండ్లో మిక్సర్ సౌండ్లు అవన్నీ వస్తూ ఉన్నాయి. అందుకనేసి నేను స్పెసిఫిక్గా ఈ వీడియోకి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది ఇస్తా ఉన్నా.
అంటే ఫోటో క్లీనింగ్ వచ్చేసి మనకు స్పెసిఫిక్ ప్రతి పండక్కి అట్లేం లేదన్నమాట. నార్మల్గా పసుపు కుంకుమ అవి పెట్టేస్తాం. బట్ ఇది పెద్ద ఫెస్టివల్ కాబట్టి క్లీనింగ్ కంపల్సరీ. మా ఇంటి దేవుడు అన్నమాట వెంకటేశ్వర స్వామి. అందుకే మేము ప్రతి ఇయర్ శనివారాలు అనేది కొంచెం బాగా చేసుకుంటాం. లాస్ట్ టైం మీరు షార్ట్ వీడియోలో చూసింటారు కదా. అంటే మీకు ఇంకో డౌట్ రావచ్చు, నార్మల్గా ఫొటోస్ అన్ని వాటర్తో డిప్ చేసి తుడుస్తారు కదా, ఇవి వచ్చేసి మనకు పాతకాలం నాటి ఫ్రేమ్స్. ఇది వాటర్ లైట్గా తగిలినా కానీ లోపల ఆ ఫోటో అనేది పేపర్, సో అది తడిచిపోతుంది. సో అందుకనేసి నార్మల్గా డ్రై బట్టతో తుడిచేస్తున్నా.
సో ఈ సెక్షన్ ఇప్పుడు మనకి ఆల్ సెట్. ఇవి ఆల్రెడీ చూపించా, అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాం. జర్మన్ సిల్వర్, ప్యూర్ సిల్వర్ ఏం కాదు. ఇది వచ్చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో జర్మన్ సిల్వర్ పూజ ఐటమ్స్ అనేసి వాళ్ళు పంపించారు. అసలు ఇది వచ్చేసి 2 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నా. ఇంకా చూడండి ఏం కలర్ షేడింగ్ కానీ, అంటే ఇవి కూడా మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఇవి వచ్చేసి లాస్ట్ ఇయర్ వినాయక చవితికి పంపించారు వాళ్ళే. సో తను చాలా మంచిగా రెస్పాండ్ అవుతారు. వాళ్ళ పేజ్ నేను ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేస్తాను, మీరు చూడొచ్చు. క్వాలిటీ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే ఒరిజినల్ సిల్వర్ కంటే ఇవి కాస్ట్ చాలా సేవింగ్. యాక్చువల్గా ఏంటంటే జర్మన్ సిల్వర్ పేజ్ వల్లే నాకు గణేష్ మండపం కూడా పంపించారు. అది ఈరోజు డెలివర్ అవ్వాలి, బట్ కొద్దిగా లేట్ అవ్వడం వల్ల అది డెలివర్ అవ్వలేదన్నమాట ఫెస్టివల్ రోజుకి. సో ఇప్పుడు సెకండ్ ప్లాన్ అంటే ముందే ఆ మండపం వస్తే ఎట్లా రెడీ చేయాలి ఏమనేసి ఒక విజువల్ థాట్ అయితే ఉండింది. బట్ ఇప్పుడు అది రాకపోయేసరికి సెకండ్ థాట్కి వెళ్తా ఉన్నా, చూడాలి. Okay ready. టడన్ టడన్ టడన్. ప్రతి పండక్కి ఇంటికి తోరణాలు వచ్చేసి మా నాన్న కడతారనమాట. బట్ ఈసారి నేను ఏదో అలా ట్రై చేశా.
సో డెకరేషన్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. అనుకున్నది అవ్వలేదు. సో సెకండ్ ఆప్షన్కి అయితే వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అంటే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. న్యాచురల్గా మొత్తం చెరుకులు, అరటి మొక్కలు ఇట్లే అంటే ఎట్లా చేస్తారు పద్ధతిగా ట్రెడిషనల్గా అట్లే చేసామన్నమాట. ముందు అనుకునేది వచ్చేసి వేరు, అంటే రెడీమేడ్వి మండపం లాగా అది ఆర్డర్ చేసిన అది టైంకి రాలేదు. బట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో చూడండి మీరే.
నేను ముందుగానే అనుకున్నా, నాకు ఎందుకో అనిపించింది లైక్ నేను ఆర్డర్ చేసిన గణేష్ మండపం అవంతా రావేమో టైంకి అనేసి. బట్ ఏదో చిన్న కాన్ఫిడెన్స్ ఉన్నింది, వస్తుందిలే బాగా రెడీ చేసుకుందాం అనేసి అనుకున్నా. బట్ అది అవ్వలేదు. అండ్ సడన్గా ఇంకో ప్లాన్ అనేసరికి నాకు అసలు ఫ్లాష్ అవ్వలేదన్నమాట ఎలా ఏంటి అనేసి. అండ్ ఆ తర్వాత ఆలోచిస్తే సరే న్యాచురల్గా ఏవేవైతే దొరుకుతాయో వాటితోనే చాలా బాగా చేసుకుందాం అనేసి అనుకుని ఇలా చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ ఇప్పుడు హౌస్ వర్క్ అనేది ఎంతవరకు వచ్చిందో మీకు చూపిస్తా.
ఇది మొత్తం ప్రస్తుతానికి ఇలా ఉంది. ఎలక్ట్రీషియన్ వర్క్ మొన్ననే జరిగిందన్నమాట. ఇవంతా అవే ఎలక్ట్రిక్ పైప్స్, వైర్స్ అవేదో అంటారు కదా అవి. మొత్తం ఆల్మోస్ట్ అన్ని రూమ్స్లోకి, అక్కడ ఫ్రిడ్జ్ కనెక్షన్కి, ఇక్కడ లైట్స్కి అండ్ పైన కూడా మొత్తం సీలింగ్లో లైట్స్ వస్తాయి కదా, వాటన్నిటికీ పూజ రూమ్లో అన్నీ మొత్తం ఫిట్ చేసేసారు. వైరింగ్ మొత్తం అయిపోయింది.
ఇది వచ్చేసి ఏదో 2-వే స్విచ్చెస్ ఏదో అంటారంట. అంటే ఇక్కడ ఆన్ చేసుకుంటే కూడా అక్కడ ఆఫ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇది మొత్తం ఇది రిమూవ్ చేసేస్తారు. ఈ పెయింట్ మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ నీట్గా ప్లాస్టింగ్ అనేది జరుగుతుంది. పూజ రూమ్ చూపించా. అండ్ ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అయితే వస్తుంది. ఈ అటాచ్డ్ వాష్రూమ్కి ఓపెనింగ్ ఇక్కడ. ఇదే నా రూమ్, నాకు నా తమ్ముడు రూమ్ అన్నమాట ఇది. సో యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ముందు కబోర్డ్స్ ఇటు సైడ్ అనేసి అనుకున్నాం, ఈ వాల్కి వస్తే బాగుంటుంది, అక్కడ ఫ్రీ స్పేస్ వస్తుంది ల్యాప్టాప్కి అనేసి. బట్ అన్ఫార్చునేట్లీ ఇది కొంచెం విడ్త్ తక్కువ ఉండడం వల్ల అటు సైడ్ ఒకవేళ వస్తే ఇంకా ఇక్కడ డోర్ ఓపెన్ అవుతుంది, ప్లస్ మళ్ళీ మంచం వేసుకునేటప్పుడు ఇది ప్లేసు చాలా ఇరుకు అయిపోతుంది అనేసి చెప్పారు. సో అందుకనేసి అది రాదు. సో ఏంటంటే కబోర్డ్స్ ఇప్పుడు ఆ ప్లేస్లో వస్తుంది, ఆ వాల్కి వస్తుంది కబోర్డ్స్, ఆ విండో క్లోజ్ అయిపోతుంది. అండ్ ఈ కార్నర్ రైట్ సైడ్ కార్నర్కి వచ్చేసి ల్యాప్టాప్ ఏరియా ఇక్కడ వస్తుంది. అండ్ ఈ బోర్డు అక్కడికి ఎక్స్టెన్షన్ వెళ్తుంది అన్నమాట. యాక్చువల్గా నా రూమ్లో వచ్చేసరికి అనుకోలేదు, అంటే ముందు వాల్స్ కొంచెం ఇటు సైడ్ వస్తాయనేసి అనుకున్నాం. బట్ ఈ ఇటు సైడ్ ఏదైతే ఈ వాల్ ఉందో అది ఇటు సైడ్ కూడా స్ట్రైట్ రావడం వల్ల అది పాసిబుల్ అవ్వలేదు. నేను అనుకున్న డిజైన్ ఈసారి రాలేదన్నమాట. సో అందుకనేసి ఇంకేమున్నా మనం ఏం చేయలేం కాబట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ ఉన్నదాంతోనే ఇంకా ఎట్లా బాగా చేయించుకోవాలనేది ఆలోచించి, సో నేనైతే మళ్ళీ గూగుల్లో వెళ్ళి మొత్తం చూశాను అన్నమాట. అంటే ఎట్లా పెట్టుకుంటే బాగుంటుంది, ఎట్లా వస్తే బాగుంటుంది, మనకు ఫ్రీ స్పేస్ అన్నీ చూసుకోవాలి. మళ్ళీ ఇరుకు ఇరుగ్గా అయిపోతే కూడా చూడ్డానికి అంత బాగుండదు అన్నమాట. నాకేమనిపించింది అంటే మా అమ్మ మా నాన్న వాళ్ళ రూమ్ కొంచెం స్పేషియస్గా వచ్చింది అనిపించింది. నా రూమ్లో కొంచెం అంటే పర్లేదు, అది అడ్జస్ట్ అయిపోతుంది. ఇంకా వార్డ్రోబ్ వస్తే ఇక్కడ వీళ్ళ రూమ్లో ప్రాబబ్లీ వార్డ్రోబ్స్ రావు, ఎందుకంటే మా ఇంట్లోనే పాతవి 2 పెద్ద బీరువాలు ఉన్నాయి. ఆ బీరువాలు ఇక్కడ సరిపోతాయి. అండ్ పైన మాత్రం కావాలంటే వుడ్ వర్క్ వస్తుంది. మా అమ్మ ముందే సామాన్లు అన్నీ ముందుగానే చాలా అంటే చాలా ఎక్కువ తీసేసి పెట్టేసుకున్నారు. సో అవి పెట్టుకోవడానికి ఈ ప్లేస్ సరిపోతుంది అనేసి నేను అనుకుంటాను, మరి చూడాలన్నమాట. అండ్ అక్కడ కింద వచ్చేసి ఇంకో కామన్ వాష్రూమ్ వస్తుంది. సో పైన వచ్చేసి పెంట్ హౌస్, అది నేను ఆల్రెడీ మీకు చూపించా. ఇది వచ్చేసి ఈ వీడియో ఇంకా కొద్దిగా ముందే రిలీజ్ అవుతుంది నా ఛానల్లో. దీనికంటే ముందే ఇంకా నేను కొన్ని మేకింగ్ వీడియోస్ లాగా అంటే మధ్య మధ్యలో కొన్ని వీడియోస్ తీసుకున్నా, అవి లేట్గా పోస్ట్ అవుతుంది. ఎందుకంటే ఇది వినాయక చవితి, ఇది ఇంకా నేను త్వరగా పోస్ట్ చేయాలి కాబట్టి దీనికి కంటిన్యూవేషన్లోనే ఈ వీడియో అయితే వచ్చేస్తుంది అన్నమాట. అండ్ సూన్ అంటే నాకు తెలిసి ఇంకో 2 డేస్లో ప్లాస్టింగ్ వర్క్ అనేది కూడా స్టార్ట్ అయిపోతుంది. సో అది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్.
ప్రతి ఇయర్ మేము ఇంట్లో వినాయకుడిని పెడతాము. అండ్ మా ఇంటి పక్కనే మా పిల్లకాయలు ఎవరైతే దగ్గరలో పక్కన ఉంటారో వాళ్ళందరూ ఆర్గనైజ్ చేసి వాళ్ళు వినాయకుడిని పెడతారన్నమాట. ప్రతిసారి అక్కడ, అంటే అక్కడ గుడి కడతా అన్నారు. సో ఈసారి కూడా పెట్టారు. నేను అక్కడికి వెళ్తా, అక్కడికి వెళ్ళి చూపిస్తా. బాగుంది, అక్కడ కూడా వినాయకుడిని బాగా పెట్టారు, చూపిస్తా చూడండి.
సో ఇక్కడ వచ్చేసరికి మా పిల్లకాయలు అండ్ ఇంకా నా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వాళ్ళ గ్యాంగ్ కలిపి పెట్టిన వినాయకుడు అన్నమాట. వెనకాల యాక్చువల్గా అమ్మవారి గుడి ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. సో లాస్ట్ టైం ఈసారి ఇక్కడ పెట్టారు. అండ్ మా వాళ్ళ డెకరేషన్ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ నాకు వచ్చేసరికి డే టైంలో ఎంత డెకరేట్ చేసినా కానీ నైట్ టైంలో ఈ లైట్స్ లేకపోతే మాత్రం నాకు ఒకలాగా ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. అంటే ఈ లైట్స్ ఇప్పుడు హౌస్ కన్స్ట్రక్షన్ వల్ల ఎక్కడ పెట్టేసామో ఎవరికి గుర్తు రాలేదు. అండ్ ఫైనల్గా వెళ్ళి వెతికితే కబోర్డ్లో ఉన్నాయన్నమాట. నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలీదు, ఇట్లాంటి లైట్లు వేస్తే అది మెరుస్తూ ఉంటుంది కదా దేవుడి ముందర, అది చాలా ఇష్టం అన్నమాట. అందుకనేసి ఇంకా లాస్ట్ మూమెంట్లో తీసుకొచ్చి ఇంకా ఇలా డెకరేషన్ అయితే చేసేసా. క్లైమేట్ కూడా సడన్గా ఎంత మారిపోయిందంటే, అంటే నాకు బేసిక్గా ఇట్లాంటి క్లైమేట్ అంటే చాలా ఇష్టం. అంటే నాకు వర్షం అంటేనే కొంచెం ఇష్టం అన్నమాట. బట్ ఇట్లా చిన్నగా చినుకులు పడుతూ లైట్గా గాలి, అది కూడా ఫెస్టివల్ రోజు, అంటే ఇన్ని రోజులు లేదు, సడన్గా ఫెస్టివల్ రోజే పడడం కొంచెం స్పెషల్గా అంటే మంచిగా అనిపించింది.
నాకు వచ్చేసి స్పెసిఫిక్గా ఇట్లాంటి క్లైమేట్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అంటే మరీ గట్టిగా వర్షం కాకుండా లైట్గా వర్షం పడుతూ, అది ఫెస్టివల్ రోజు, పాటలు, క్రేజీ అసలు.
సడన్గా సౌండ్ వస్తుందని పైకి వెళ్ళేసరికి చూస్తే మా వాళ్ళ హంగామా వేరే లెవెల్లో ఉన్నింది. అంటే ప్రతి ఇయర్ ఇలానే ఉంటుంది అనుకోండి, ఈ ఇయర్ ఏం కాదు. ఎవరెవరైతే ఆర్గనైజ్ చేసి డెకరేట్ చేస్తారో పిల్లకాయలంతా వాళ్ళ డ్యాన్స్లు, ఇంకా నిమజ్జనం అప్పుడైతే హోలీలు, ఇవంతా వేరే లెవెల్లో ఉంటుంది. ఇట్లాంటివంతా సిటీల్లో ఉంటుంది కానీ బట్ విలేజ్ల్లో చాలా రేర్.
సో ఇదన్నమాట మా ఇంట్లో వినాయక చవితి సెలబ్రేషన్స్. మీరు కూడా ఇంతే బాగా సెలబ్రేట్ చేశారు అనేసి నేను అనుకుంటున్నా. అండ్ అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. సో మీకు ఎలా నచ్చింది వీడియో నా కమెంట్లో అయితే డెఫినెట్గా షేర్ చేసుకోండి. అండ్ మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో త్వరలో దగ్గరలో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. So until then take care, bye guys.